హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, ఎవరైతే సెపరేషన్ ఆర్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉంటారో, మీ పర్సన్ మీ నుండి దూరమైన దగ్గర నుంచి మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, రైట్ నో ఏం ఆలోచిస్తున్నారు, తను మిస్ అవుతున్నారా లేదా, మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి వస్తారా లేదా, వస్తే ఎప్పటికల్లా వచ్చే ఛాన్స్ ఉంది, మీరు వెయిట్ చేయాలా, మూవ్ ఆన్ అవ్వాలా, ఇవన్నీ డీటెయిల్గా చూద్దాం. ఈ రీడింగ్ మీకు రిజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రిజనేట్ అవ్వట్లేదు అని అంటే ఈ రీడింగ్ మీకు కాదని అర్థం. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అండి, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని కంపల్సరీ లైక్ చేయండి, because మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఫర్దర్గా చాలామందికి రికమెండేషన్స్లోకి అయితే వెళ్తుంది. సో ఈ రీడింగ్ అందరూ చూడొచ్చు, అన్ని రాసుల వారు చూడొచ్చు, బట్ మీకు రెజినేట్ అవుతుందా లేదన్నది ఇంపార్టెంట్. సో ఫస్ట్ మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు, మిస్ అవుతున్నారా లేదా, ఇవన్నీ చూద్దాం. మీ person present energy, star. So me person right now healing మీద ఫోకస్ చేస్తున్నారు, because the star card. మీ మధ్య ఏదైతే డిస్టర్బెన్సెస్ వచ్చాయో దానివల్ల మీ పర్సన్ మెంటల్ ప్రెషర్ లోనైనట్టు, కొంచెం టెన్షన్కి లోనైనట్టు కనిపిస్తుంది. సో రైట్ now తను పీస్ఫుల్గా ఉండడానికి హీలింగ్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నట్టయితే కనిపిస్తుంది తన ప్రెజెంట్ ఎనర్జీ ప్రకారం. సో మీ నుండి దూరమైన దగ్గర ఎస్పెషల్లీ రైట్ now ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నారు, మిమ్మల్ని మిస్ అవుతున్నారా లేదా అన్నది చూద్దాం. Knight of Wands, Knight of Swords and Eight of Wheels. So ఖచ్చితంగా మీ పర్సన్కి మీరు ఇంకా గుర్తున్నారు, మీతో మాట్లాడాలి అనే ఒక ఇంటెన్షన్ అయితే మీ పర్సన్కి ఉంది. బట్ తను తన వర్క్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు, because తన హీలింగ్ మీద ఫోకస్ చేస్తున్నారు కాబట్టి మీ గురించి ఆలోచనలు వచ్చినా అవి నెగిటివ్ ఆలోచనలు అయితే కాదు. మీ పర్సన్ హీల్ అవుతున్నారు కాబట్టి మీ మధ్య ఎంత పెద్ద గొడవ జరిగినా ఇప్పుడు అవన్నీ కూడా తను ఒక రియలైజేషన్కి అయితే వస్తున్నారు. ఓకే, ఇది జరిగిందంటే ఇద్దరిది తప్పు ఉంది అన్నట్టు.
బట్ మీ పర్సన్కి ఇంకా మీరంటే ఇష్టం ఉంది, మీతో కమ్యూనికేట్ చేయాలనే ఒక థాట్ కూడా ఉంది. బట్ రైట్ నో తను ఎక్కువ కెరియర్ మీద ఫోకస్ చేస్తున్నారు. At the same time relationship గురించి ఆలోచించిన మేము సీరియస్గా రిలేషన్షిప్లో ఉండగలమా, ఒకవేళ మళ్ళీ రీయూనియన్ అయితే నేను వెళ్ళి కాంటాక్ట్ చేస్తే మళ్ళీ ఇదివరకట్లా మేము సీరియస్గా రిలేషన్షిప్ మెయింటైన్ చేయగలమా, సో ఇవన్నీ ఆలోచిస్తున్నారనమాట. Intentions Ace of Cups, Eight of Cups and Four of Wands. మీ పర్సన్కి ఇంకా మీరంటే ఇష్టమైతే ఉందండి, because ace of cups ఉంది. బట్ ఇక్కడ ఎక్కువ శాతం మీ పర్సన్ మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయి ఉండొచ్చు, because eight of cups ఉంది. ఒకవేళ మీరు వదిలి వెళ్ళిపోయినా అది తలుచుకుని బాధపడ్డం, లేదా తను వదిలి వెళ్ళిపోయారు కాబట్టి మళ్ళీ మీరు తిను మీ లైఫ్లోకి తిరిగి వస్తే మీరు ఎలా రియాక్ట్ అవుతారు ఏంటి అని కూడా ఆలోచిస్తున్నారు. అండ్ ఫోర్ ఆఫ్ వాండ్స్, తిను ఈసారి మళ్ళీ కలిస్తే మ్యారేజ్ కమిట్మెంట్ స్ట్రాంగ్గా ఉండాలి, అంతే తప్ప టైం పాస్కి రిలేషన్షిప్ కాదు అన్నట్టు ఆలోచిస్తున్నారు. ఇక్కడ ఇంకో కేసు కూడా కనిపిస్తుంది. మీరు కొంతమంది ఆల్రెడీ మ్యారీడ్ అయిన వ్యక్తితో మీరు రిలేషన్షిప్లో ఉండడం వల్ల మీ person right now marriage situation గురించి కూడా ఆలోచిస్తున్నారు. ఎస్, తన మ్యారీడ్ లైఫ్కి ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండకూడదు, అందువల్లే నేను ఈ రిలేషన్షిప్ వదిలేసుకున్నాను అన్నట్టు కూడా మీ పర్సన్ థింక్ చేస్తున్నారు. సో అలాంటి సిచ్యువేషన్లో ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మీ పర్సన్ మీతో మాట్లాడాలని ఉంది. బట్ అగైన్ ఇక్కడ ఫ్యామిలీ సిచ్యువేషన్, వాళ్ళ ఫ్యామిలీని అయితే వదిలే సిచ్యువేషన్లో అయితే మీ పర్సన్ లేరు. చాలా సీరియస్గా తీసుకుంటున్నారు వాళ్ళ ఫ్యామిలీని, వాళ్ళ వైఫ్తో వాళ్ళ హస్బెండ్తో ఉన్న రిలేషన్షిప్ని. సో అది ఎక్కడ డిస్టర్బ్ అవుతుందో అని చెప్పి కూడా ఆలోచిస్తున్నారు. బట్ మీరంటే ఇష్టం ఉంది, బట్ కావాలనే తనకి తను మిమ్మల్ని దూరంగా పెట్టడం అయితే జరిగింది because of family. ఎవరైతే ఆల్రెడీ మ్యారీడ్ అయిన వ్యక్తితో రిలేషన్షిప్లో ఉన్నారు, లేదు మేమిద్దరం ఫ్యా ఇంకా అన్మ్యారీడే, మా ఇద్దరికి మ్యారేజ్ అవ్వలేదు అని ఉన్న వాళ్ళకి సిచ్యువేషన్ వేరు. ఖచ్చితంగా మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రావాలి అని అయితే అనుకుంటున్నారు. బట్ యాక్షన్ తీసుకుంటారా లేదనే చూద్దాం. ఖచ్చితంగా మీతో మాట్లాడాలని ఉంది, మీరంటే ఇష్టం ఉంది. ఒకవేళ మీ లైఫ్ నుంచి తనే వెళ్ళిపోయినా అది ఒక బాధతో వెళ్ళిపోయింది కానీ ఇంకొక వేరే రీజన్ అయితే ఏమీ లేదు. And maybe family situation involve అయి ఉండొచ్చు, పేరెంట్స్ ఒప్పుకోకపోవడం, లేదా పేరెంట్స్ ఏమంటారో అన్న ఒక సిచ్యువేషన్, ఇవన్నీ మిక్సప్ అయి ఉండొచ్చు. బట్ మీ పర్సన్ అయితే ఇంకా మిమ్మల్ని గుర్తు చేసుకుంటున్నారు. బట్ మేజర్ మిస్సింగ్ ఎనర్జీ లేదు. బట్ తను హీల్ అవ్వడం వల్ల ప్రతిదీ ఒక పాజిటివ్లోనే ఆలోచించడం జరుగుతుంది. కూర్చుని ఏడవడం బాధపడడం అయితే లేదు. మీతో మాట్లాడాలని ఒక ఇంటెన్షన్ ఉంది, మళ్ళీ మీతో రీయూనియన్ అయితే ఎలా ఉంటుందని ఒక థాట్ ప్రాసెస్లో అయితే మీ పర్సన్ ఉన్నారు. అంతేగాని మీ గురించి ట్వంటీ ఫోర్ బై సెవెన్ కూర్చుని బాధపడుతూ ఏడుస్తూ ఉంటున్నారా అంటే నో, అలా అయితే కాదు. Because ఇది హీల్ అవుతున్నారు మీ పర్సన్. హీలింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మీ పర్సనే కాదు, మీరు కూడా ఒకవేళ కుదిరితే హీల్ అవ్వండి. Because healing is everything. Healing రిలేషన్షిప్కే కాదు, మీ కెరియర్ కూడా చాలా చాలా యూజ్ అవుతుంది. మనం మెంటల్లీ ఎప్పుడు స్టేబుల్గా హ్యాపీగా ఉంటామో అప్పుడు చాలా చాలా అచీవ్మెంట్స్ అయితే చేయగలం. మనం మెంటల్లీ ఎప్పుడు వీక్గా అవుతామో ఏది ఏ ఏది సాధించలేమో, చిన్న చిన్న పనులు కూడా చేయలేం. సో మెంటల్ హెల్త్ అన్నది ఫిజికల్ హెల్త్ కన్నా చాలా చాలా ఇంపార్టెంట్. అందుకే మన మెంటల్ హెల్త్ని పాడు చేసే జనాలు ఎవరైనా ఉంటే వాళ్ళని దూరం పెట్టండి, because వాళ్ళు టాక్సిక్.
ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Pisces, Cancer, Scorpio, water sign అయి ఉండొచ్చు. Or Gemini, Libra, Aquarius, especially Libra air sign అయి ఉండొచ్చు. Are Aquarius air sign అయి ఉండొచ్చు. సో మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయని కూడా చూద్దాం. దాని తర్వాత అసలు మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా లేదా, తీసుకుంటే ఎప్పటికల్లా తీసుకుంటారు, మీరు వెయిట్ చేయాలా, మూవ్ ఆన్ అవ్వాలనే చూద్దాం. Under the deck two of cups, me energy చూద్దాం. Page of swords. So me present energy page of swords అంటే వండరింగ్ ఎనర్జీ, స్పైయింగ్ ఎనర్జీ. ఖచ్చితంగా మీరు మీ పర్సన్ గురించి ఆలోచించడం, మీ పర్సన్ని స్పై చేయడం లాంటివి జరుగుతుంది. మీరు వాట్సాప్లో ఎప్పుడు వస్తున్నారు మీ పర్సన్, లేదా ఇన్స్టాగ్రామ్ డీపీ ఏం పెట్టారు, సో ఇలా మీకు నచ్చిన విధంగా మీరు స్పై చేస్తున్నారు. Are me person ఏమైనా పోస్ట్ చేస్తున్నారా లేదా, లేదా మీ స్టేటస్ చూస్తున్నారా లేదా, మీ ఇన్స్టాగ్రామ్ స్టోరీ చెక్ చేస్తున్నారా లేదా, ఇలా మీరైతే స్పై చేయడం అయితే జరుగుతుంది. అండ్ మీ ఫీలింగ్స్ వచ్చేసి the Hierophant, devil and seven of swords. ఖచ్చితంగా మీరు ఒక టాక్సిక్ ఎనర్జీ అయితే ఫీల్ అయ్యారు. మీ పర్సన్ తను మిమ్మల్ని చాలా కంట్రోల్ చేస్తున్నారు, మీ దగ్గర నుంచి ఏదో దాస్తున్నారు, తను ట్రస్ట్ వర్తీ కాదు. మీ ఫీలింగ్స్ చాలా డిఫరెంట్ ఉన్నాయి. ఒకవేళ కమిట్మెంట్, మ్యారేజ్ విషయంలోనే నాకు ఇక్కడ డిస్టర్బెన్సెస్ వచ్చాయి అనిపిస్తుంది మీ మీ ఎనర్జీ బట్టి. Because me person ఇక్కడ మ్యారేజ్ ఆర్ ఫ్యామిలీ సిచ్యువేషన్ గురించి ఎక్కువ ఆలోచించి మిమ్మల్ని విడిచిపెట్టినట్టు నాకు తెలుస్తుంది. Intentions nine of swords, four of swords and five of wands. So intentions wise కూడా మీరు చాలా చాలా ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు. మీరు కూడా హీల్ అవ్వడానికి ట్రై చేస్తున్నారు, బట్ మీకు హీలింగ్ చాలా చాలా కష్టంగా ఉంది. మీ పర్సన్ ఉన్నంత పీస్ఫుల్గా అయితే మీరు లేరు. ఖచ్చితంగా ఇక్కడ మీరు మెంటల్లీ చాలా చాలా సఫర్ అవుతున్నారు, చాలా ఓవర్ థింకింగ్. అంటే మీ పర్సన్ ఇంటెన్షనల్లీ చేసినా అన్ఇంటెన్షనల్లీ చేసినా మీరు తను మిమ్మల్ని కావాలనే అవాయిడ్ చేస్తున్నారు లేదా చీట్ చేస్తున్నారు. మీరు ఏ థాట్స్లో అయితే ఉన్నారు, బట్ మీ పర్సన్ వే తను హీల్ అయ్యారు, తను పాజిటివ్గా ఆలోచిస్తున్నారు, బట్ మీరు ఇంకా హీల్ అవ్వలేదు. బట్ మీరు ట్రై చేస్తున్నారు హీల్ అవ్వడానికి. అండ్ బట్ మీలో చాలా చాలా క్వశ్చన్ అండ్ ఆన్సర్స్, మీకు చాలా ఇన్నర్ కాన్ఫ్లిక్టింగ్ ఎనర్జీలో ఉన్నారు. సో అసలు మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా తీసుకోరా అన్నది చూద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ క్యాప్రికాన్, వర్గో, టారస్ అయి ఉండొచ్చు. Earth sign especially Capricorn and Taurus, then Gemini, Libra, Aquarius అయి ఉండొచ్చు. చాలా చాలా ఎయిర్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది ఇక్కడ. సో నెక్స్ట్ మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా లేదా?
Page of Cups, Seven of Pentacles, King of Swords and Three of Swords. తీసుకోవాలని అనుకుంటున్నారు, బట్ ఇమీడియట్గా అయితే కాదు, కొంచెం టైం తీసుకుని తనకి ఇంకా క్లారిటీ కావాలి. తను ఇంకా ఆలోచిస్తున్నారు, క్లారిటీగా మాట్లాడాలని ఉంది. బట్ ఒకవేళ మ్యారేజ్ సిచ్యువేషన్ ఇన్వాల్వ్ అయ్యి ఉండి తను ఇంకా మ్యారేజ్ చేసుకునే పొజిషన్లో లేకపోతే, ఒకవేళ ఇంకా ఇంట్లో ఒప్పుకోకపోతే, బట్ are ఏదో మీకు ఏదైతే ఇష్యూ ఉందో అది ఇంకా రిజాల్వ్ అవ్వలేదు తన సైడ్ నుంచి అనుకుంటే తను కొంచెం టైం తీసుకుని అప్పుడు కమ్యూనికేట్ చేయాలని అయితే అనుకుంటున్నారు. ఆర్ ఆ విషయం కాకపోయినా మీతో ఎలాగైనా మాట్లాడాలి, వేరే విషయం గురించి అయినా సరే, ఎలాగైనా సరే త్రూ థర్డ్ పర్సన్ ద్వారా అయినా సరే కమ్యూనికేట్ చేయాలి అని అయితే అనుకుంటున్నారు. So yes, you can expect communication, but not immediately. మీరు ఇమీడియట్గా కమ్యూనికేషన్ వచ్చేస్తుంది, ఇమీడియట్గా యాక్షన్ తీసేసుకుంటారంటే నో, కొంచెం టైం పడుతుంది. బట్ కమ్యూనికేషన్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. బట్ ఇది ఈ కమ్యూనికేషన్ మీ రీయూనియన్కి దారితీస్తుందా లేదన్న చూద్దాం. సో వస్తే ఎప్పటికల్లా రావచ్చు కమ్యూనికేషన్ అన్నది ఫస్ట్ చూద్దాం. టెన్ వీక్స్ లోపు వచ్చే అవకాశం ఉంది. అంటే టూ మంత్స్ వేసుకోండి, two and half months, ten days or two half months, two and half months. కొంతమందికి టెన్ డేస్లో రావచ్చు, కొంతమందికి టెన్ వీక్స్ కూడా పట్టవచ్చు. సో అసలు ఈ రిలేషన్షిప్ అవుట్కమ్ చూద్దాం. Justice, Two of Wands, Temperance and Ten of Pentacles. So ఇద్దరు పేషెంట్లీగా వెయిట్ చేస్తారు. ఇద్దరు వెరీ వెరీ డీప్ థింకింగ్లో అయితే ఉంటారు. ఇద్దరు మీ ఫీలింగ్స్ అండ్ ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకోవడం చూస్తారు. ఎవరి పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు కరెక్ట్ అన్నట్టు ఆలోచిస్తూ ఉంటారు. And Ten of Pentacles, but family situations, reunion ఇలా అన్నిటి గురించి అయితే ఆలోచిస్తారు. Let's clarify. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ ధనుసు రాశి అయి ఉండొచ్చు. Fire sign. So clarified by Queen of Wheels, the Emperor and Five of Cups and Hanged Man. But ఇక్కడ అంతా చాలా స్టక్ ఎనర్జీ కనిపిస్తుంది. సో ఒక పర్సన్ యాక్షన్ తీసుకున్నా ఇంకొక పర్సన్ రెస్పాండ్ అయ్యే సిచ్యువేషన్ అయితే కనిపించడం లేదు. సో అందుకే ఎవ్రీథింగ్ అంటే అంతా స్టక్ అయిపోయినట్టు కనిపిస్తుంది ఇక్కడ. సో కొన్నాళ్ళకి రిలేషన్షిప్ కొంచెం స్టక్ ఎనర్జీలోనే ఉండబోతుంది. సో నాకు రీయూనియన్ అయితే కంప్లీట్గా ఏం కనిపించట్లేదు. సో మీరు వెయిట్ చేయాలా, మూవ్ ఆన్ అవ్వాలా అన్నది మీ ఇష్టం. బట్ అది కూడా చెప్తాను. బట్ రైట్ now అయితే తన యాక్షన్ తీసుకున్న యాక్షన్ రీయూనియన్ కింద టర్న్ అయ్యే అవకాశాలు చాలా చాలా తక్కువ. Only ten to twenty percent మాత్రమే ఉన్నాయి. సో మీరు వెయిట్ చేస్తే బెటరా కాదన్నది చూద్దాం, దాన్ని బట్టి మీరు డిసిషన్ తీసుకోవచ్చు.
మీరు వెయిట్ చేస్తే సి మీకు ఒక ఆనందం, టెంపరీ సంతోషం అయితే దొరుకుతుంది. But again three of wands with the tower. Tower అంటే ఫౌండేషన్ ఉండదు. సో మళ్ళీ మీరు సఫర్ అవుతారు. సో మీరు మళ్ళీ సఫర్ అవ్వాలి అనుకుంటే వెయిట్ చేయండి. Because ఈ రిలేషన్షిప్ వల్ల మీరు వెయిట్ చేయడం వల్ల నో యూస్ ఇప్పుడున్న ఎనర్జీ ప్రకారం. సో మీరు వెయిట్ చేస్తారా లేదా అనేది కంప్లీట్లీ మీ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో ఎనర్జీ ఒరాకిల్ మెసేజెస్ చూద్దాం. కమ్యూనిటీ, మీలో చాలామంది కమ్యూనిటీ గ్యాదరింగ్స్కి అటెండ్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. అంటే మీ చుట్టాలతో కానీ కలిసి ఫంక్షన్స్కి వెళ్ళడం, మీటింగ్స్ అటెండ్ అవ్వడం, what ever. And action, మీరు ఏదైనా ఒకటి యాక్షన్ తీసుకోవాలి అనుకుంటే ఇక్కడ యాక్షన్ తీసుకోండి అని అర్థం. అండ్ విక్టరీ, మీరు యాక్షన్ తీసుకుంటే కన్సిస్టెంట్ హార్డ్ వర్క్ చేస్తే కనుక సక్సెస్ అనేది మీకు వస్తుంది. And show the world the real you, full moon in Aquarius. మీరు ఏదైతే ఫీల్ అవుతున్నారో అదే చూపించండి. ఎవరి కోసం మీ ఫీలింగ్స్కి మాస్క్ వేసుకోవాల్సిన అవసరం లేదు. And confidence is your key to success. So be confident, అది మీ సక్సెస్ని బూస్ట్ చేస్తుంది. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్. Thank you.